హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈ బ్రదర్ చెప్పిన సంఘటన విన్న తర్వాత నాకు కూడా సోనీకి ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ అయితే జరిగిందండి స్కూల్లో. అందుకని అది షేర్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో ఏం జరిగింది, ఈ బ్రదర్ ఏం చెప్పారు అనేది ఒకసారి వీడియో చూసాను మీరు కూడా.
అవ్వాలనుకుని చెప్పేసి వీడియో తీస్తున్నాము. సో here it is అండి.
చందు వ్లాగ్స్ తెలుగు ఈ ఛానల్ అయితే రన్ చేస్తున్నారండి బ్రదర్. 2 రోజుల క్రిందట ఒక వీడియో పోస్ట్ చేశారు. అది చూసిన వెంటనే నేను ఏడ్చేశానండి. ఎందుకంటే నా పాపను ఊహించుకోవడం కాదు, చాలామంది వాళ్ళ పిల్లల్ని ఊహించుకుంటారేమో, నాకైతే నా పాప విషయంలో సేమ్ అలాంటి సిచ్యువేషన్ జరిగింది. ఎందుకంటే మా పాప కూడా autism పాప కాబట్టి. ఈ బ్రదర్కి అయితే విహాన్ అని 8 ఇయర్స్ బాబు అయితే ఉన్నాడు. అందరికీ తెలుసండి, కూడా డైలీ నేను చూస్తూనే ఉంటాను. పేరెంట్స్ ఇద్దరూ కూడా బాబు కోసం చాలా కష్టపడుతున్నారండి. మెడిసిన్ వాడుతున్నారు, థెరపీలు ఇప్పిస్తున్నారు, స్కూల్కి పంపిస్తున్నారు, అలాగే మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయిస్తున్నారు, మంచి ఫుడ్ పెడుతున్నారు, చాలా చాలా అవేర్నెస్ కలిగిస్తున్నారు autism మీద చాలా వీడియోస్ చేసి. సో ఇప్పుడు సోనీకి జరిగింది ఏంటో నేను చెప్తానండి. స్పెషల్ కిడ్స్ ఉన్న చాలామంది పేరెంట్స్కి ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. కాకపోతే కొందరు లైట్గా తీసుకుంటారు, కొందరు బాగా సెన్సిటివ్ కాబట్టి, అంటే నార్మల్గా పిల్లల్ని టీచర్స్ కొట్టొచ్చు, తిట్టొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ వీళ్ళు autism పిల్లలు స్పెషల్ కిడ్స్ కదా, వాళ్ళకేం తెలియదు, వాళ్ళు కొట్టినా తిట్టినా ఏం బయటకు చెప్పలేరు. నేను 3 ఇయర్స్ అయితే నార్మల్ స్కూల్కి పంపించానండి మా పాపని సోనీని. అయితే అక్కడ ఏమన్నారంటే, నార్మల్ పిల్లలతో పాటు తను రీచ్ అవ్వలేకపోతుంది కదండి, స్పెషల్ స్కూల్ ఒకటి ఉంది మాకు తెలిసింది, అక్కడ పంపించండి అని చెప్పారండి. సరే, మేము ఎంక్వైరీ చేసి వైజాగ్లోనే స్పెషల్ స్కూల్కి సోనీని జాయిన్ చేశామండి. అక్కడ 1 ఇయర్ పంపించాను. ఈ 1 ఇయర్లో ఇలాంటి సంఘటన అయితే జరిగిందండి. స్పెషల్ స్కూల్ అనగానే half day studies, half day therapies అని చెప్పారు వాళ్ళు. ఫీజు కూడా వాళ్ళకి ఎక్కువే ఉంటుందండి. ఫీజు, యూనిఫామ్, బస్సులో పంపించడం అనమాట. సో బుక్స్ ఇవన్నీ కలిపి ఫీజు అయితే ఎక్కువే ఉంటుందండి. నార్మల్ స్కూల్ కంటే ఎక్కువ ఉంటుందండి వీళ్ళకి. ఇంకా థెరపిస్టులకు కూడా ఫీజు కట్టాలి కదా, వాళ్ళే అంత స్కూల్ వాళ్ళు చూసుకుంటారు కదా అని చెప్పేసి సో పంపించడం అయితే జరిగింది. అయితే ఒక 6 మంత్స్ తర్వాత జరిగిన సంఘటన అండి. అంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒకరోజు కాలు నొప్పులు అంది. ఏమైందని అడిగితే గుంజీలు తీయించారని చెప్పింది. అంటే అప్పుడు ఇంత బాగా చెప్పేది కాదండి సోని. నేను ఒకటికి 4-5 సార్లు అడిగితేనే, అది దగ్గర కూర్చుని అడిగితే అడిగితే ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట కూడబలుక్కుని చెప్పేదన్నమాట. ఎన్ని తీయించారు ఏంటి అనేది నేను సరిగ్గా అడగలేదు, తను చెప్పలేదు. కొంచెం నొప్పులుగా ఉన్నాయి అంది. సరే ఓకే వదిలేశాను. మళ్ళీ రెడీ చేసి బస్సులో స్కూల్కి పంపించాను. సెకండ్ డే అయితే బస్సు దిగటమే ఏడ్చేసింది.
సరే ఇంటికి తీసుకొచ్చాను. ఏంటమ్మా ఏంటమ్మా అంటే అసలు నడవలేకపోతుంది, అసలు కాళ్ళు నొప్పులు అని చెప్పేసి నడవలేకపోతుంది అనమాట. ఏమైంది ఏమైంది అనేసి అడిగి అడిగి అడగ్గా 100 గుంజీలు తీయించారటండి స్కూల్లో. ఈ 100 నెంబర్ ఎలా చెప్పిందంటే, నార్మల్ స్కూల్లో నెంబర్స్ చెప్పేవాళ్ళు. ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్ళింది కదా, తెలుగు రాదు దానికి. నెలల పేర్లు, వారాల పేర్లు, అలాగే నెంబర్సు, మళ్ళీ ఇంకా ఇవి లెటర్స్ అవన్నీ నేర్చుకుంది, దానికి తెలుసు. అయితే 100 గుంజీలను ఒకసారి నేను అసలు ఆశ్చర్యపోయా, హడిలిపోయాను. అదేంటి 100 గుంజీలు తీయించడం ఏంటి అనుకున్నా నేను. తెలిసి చెప్తుందో తెలియక చెప్తుందో కూడా నాకు అసలు అర్థం కాలేదు. సరే కాపడం పెట్టిన తర్వాత 2 రోజులు స్కూల్కి వెళ్ళలేదు, ట్యాబ్లెట్స్ వేస్తేనే తగ్గిందండి. అప్పటికే సోనీ కొంచెం లావుగానే ఉండేది, ఒక 50 kgs wait ఉండేదన్నమాట. ఇలా కాదులే స్కూల్కి వెళ్దాము అని చెప్పేసి నేను రెడీ అయ్యాను. మా వారు వస్తానన్నారు. ఆయనకైతే చాలా కోపం వచ్చేసింది, ఇంకా గట్టి గట్టిగా ఇంట్లోనే ఇంకా కోపపడుతున్నారు, ఇంకా స్కూల్ దగ్గరికి వస్తే పెద్ద గొడవ అయిపోద్ది అనేసి భయం వేసి నేనేం చేశానంటే నేనే వెళ్ళానండి. నేనే వెళ్ళి ఇలా ఇలా జరిగిందటంటే ఆవిడ అడిగారు. ఆ రోజు ఎవరైతే చేయించారో ఆ మేడం రాలేదట. సో సరే నేను తర్వాత కనుక్కుంటానండి మేడం క్లియర్గా అన్నారు ఆవిడ. అయితే ఎందుకంటే ఇలా చేయించారు, వీళ్ళు నడవలేని పిల్లలు కదా, థెరపీలో భాగంగా అలా చేయించారని చెప్పేసి చెప్పారు ఆవిడ. అయితే ఒక సిస్టమ్ అనేది ఉంటుంది కదా, ఒక 10 ఫస్ట్ రోజున, తర్వాత 20 అలా పెంచుకుంటూ వెళ్ళాలి కదా. అసలుకే మోసం వచ్చినట్టు దాని బాత్రూమ్ పనులు అన్నీ లేవలేకపోతుంది, కూర్చోలేకపోతుంది. నేనే చేశాను, అన్నీ నేనే చేసి పెట్టాను, నడవలేకపోతుంది, స్కూల్కి రానని ఏడుస్తుంది. సో ఇలా జరిగిందండి. అది కాకుండా తీనందో మరి లేకపోతే నొప్పులందో ఏమో కానీ ఇక్కడ ఇలా మడతపెట్టి ఇలా అన్నట్టున్నారు, స్కిన్ రెడ్గా అయింది. ఇక్కడ ఎలా అయింది అని చెప్పేస్తే దానికి చెప్పడం తెలియట్లేదు, అసలు అది చూసుకోలేదు. మరి అప్పుడు అంత పెయిన్ రాలేదో ఏమో దానికి తెలియలేదు. ఇలా స్కిన్ అయితే రెడ్గా కందిపోయింది. ఇది కూడా చెప్పాను. అయ్యయ్యో అలా చేయరండి, అలా ఎందుకు చేస్తారు, పాప బస్సులో కూర్చున్నప్పుడు లేకపోతే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఎక్కడన్నా ఏమన్నా తగిలిందేమో, గుద్దుకుందేమో, మా స్కూల్లో అలాంటివి ఉండవు, పిల్లల పైన ర్యాష్గా అసలు పిల్లల్ని కొట్టడాలు తిట్టడాలు ర్యాష్గా ప్రవర్తించడం నువ్వు ఎలా ఎందుకు చేస్తారండి అది ఇది అని చెప్పేసి ఆవిడ పెద్ద లెక్చర్ ఇచ్చారు నాకు. వీళ్ళు ఇలాగే మాట్లాడతారండి. విహాన్ని ఆ బాబుని కూడా జుట్టు పట్టుకుని ఇలా నేలకేసి గుంజి కొట్టడం, ఆవిడ కూడా సేమ్ ఇలాగే మాట్లాడారట. నేను కావాలని చేయలేదు, అప్పుడు వాడి బిహేవియర్ అలా ఉంది కాబట్టి అని చెప్పేసి. వాళ్ళు ఏదో నేర్పించడానికి చేసినట్టు, ఏదో చెప్పడానికి చేసినప్పుడు చెప్పడానికి ఏదో చేసినట్టు, నేర్పించడానికి ఏదో చేసినట్టు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు బయట పెట్టరండి. ఎందుకంటే మళ్ళీ దానివల్ల వాళ్ళు ఈ థెరపీ స్కూల్కి కానీ థెరపీ సెంటర్స్కి కానీ బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ చెప్పరు. కానీ నిజంగా చెప్తున్నానండి, ఇది ఒక కమర్షియల్ అనమాట. ఇప్పుడు అలా తయారైపోయింది, మనీ కోసమే, డబ్బుల కోసమే. నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా స్టార్టింగ్ నుండి చెప్తున్నానండి, ఈ థెరపీ సెంటర్స్ ఎలా తయారైనాయి అని. పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళిపోతారు, డోర్స్ వేసేసుకుంటారు, లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు. సీసీ కెమెరాలు ఉంటే తప్ప నుంచి బయట పేరెంట్స్ కూర్చోవాలి, వీళ్ళ చెప్పలేరు పైకి. సేమ్ అంటే అనమాట, బాబు చెప్పలేదు ఏమీ వీళ్ళకి, కానీ సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత వాళ్ళకి అర్థమయ్యింది. ఏ పేరెంట్స్కైనా నిజంగా చూసిన వెంటనే షాక్ అయిపోతామండి, ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా నిజంగా. అలాంటివి చూస్తే మనకి, వీడిని మనం ఎంత ప్రేమగా చూసుకుంటాము, వీళ్ళని మనం ఎంత ఇదిగా చెప్తున్నాము, చూడు ఎంత ర్యాష్గా బిహేవ్ చేస్తున్నారో, ఎలా కొట్టేస్తున్నారో అన్నప్పుడు నిజంగా హార్ట్లో నుంచి వస్తుందండి పెయిన్, నార్మల్గా రాదు నిజంగా చెప్తున్నాను. ఆ సిచ్యువేషన్ అప్పుడు ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నాం కానీ నిజంగా ఎంత కోపం వస్తుందంటే వెళ్ళి ఫుల్గా ఇచ్చి కొట్టేయాలనిపిస్తుంది మనకి, అంత కోపం వచ్చేస్తుంది అనమాట. అంటే స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్ మనల్ని తిడతారు, మనల్ని కొడతారు, కాదనము. కానీ వీళ్ళు స్పెషల్ కిడ్స్ కదా, వీళ్ళకంటూ ఏం తెలియదు కదా అసలుకి. చాలామంది పేరెంట్స్ కొన్ని కొన్ని ఏంటంటే, మా వాడికి బాగా హైపర్ ఎక్కువలేండి, కొంచెం బాగా అల్లరి పెట్టేస్తాడులేండి, గెరాటేసిస్తూ ఉంటాడు వస్తువులు, లేకపోతే వాడిని కంట్రోల్ చేయడం చాలా కష్టం, అలాంటిది ఏదో చిన్న దెబ్బేసి ఉంటారులేండి, లేకపోతే ఏదో ఇట్లా ఇంట్లో పెట్టుకుని ఉండలేం కదా, డబ్బులకు ఫీజు కట్టేసాము, థెరపీలకు పంపించాలి, ఏదో ఒకటి నేర్చుకుంటారనే ఆశతో పిల్లల్ని పంపిస్తూ ఉంటారండి. కొంతమంది పిల్లలు కొంచెం సైలెంట్గానే ఉంటారు. సోనియా అయితే చాలా సైలెంట్గా ఉండేదండి, ఎవరిని ఏమీ అనేది కాదు, అసలు మారు మాట్లాడేది కాదు. ఇంకా అంతేనండి, ఆవిడ ఎంత నచ్చ చెప్పినా 4-5 సార్లు నేను ఇంటికి వచ్చినాక ఆవిడ అంటే ఒక 15 రోజులకు ఒకసారి ఫోన్ చేసినా నేను అసలు స్కూల్కి పంపించలేదండి. సోనీని స్కూల్ మాన్పించేశాను, స్పెషల్ స్కూలు, ఇంకా అనవసరం వేస్ట్. తర్వాత అంటే ఏం జరుగుద్దో తెలుసా అండి, ఇక్కడ పట్టించుకోరు, పంపించినా వేస్టే కదా. ఇంకా అప్పటి నుంచి అసలు ఏ స్కూల్కి పంపలేదు, ఎక్కడికి పంపలేదండి. autism పిల్లలు ఉన్న పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పంపించే థెరపీ సెంటర్ ఎలా ఉంది, అక్కడ థెరపిస్టులు ట్రైనింగ్ అయిన వాళ్ళ డాక్టర్స్ అయినా అవునా కాదా అని చూసుకోండి ఒకసారి. అంటే అన్ని థెరపీ సెంటర్స్ ఇలా ఉంటాయని కాదండి, ఈ పిల్లలు అందరిలాగా చెప్పలేరు కదండి. అందరిలాగా చెప్తే మనకి అసలు ఈ ప్రాబ్లమే ఉండదు కదా. కాబట్టి చాలా కేర్ తీసుకోవాలి పిల్లల పట్ల, ప్రతిదీ మనం గమనిస్తూ ఉండాలి.